హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో హెల్దీ రెసిపీ అయిన రాగి లడ్డూలను నేను ఇక్కడ చాలా సింపుల్గా తక్కువ నెయ్యితో రాగి లడ్డూలను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రాగి లడ్డూలను చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి కరిగాక ఇందులోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోవాలి. మీరు రాగులతో రెడీ చేసుకున్న పిండి అయినా కానీ లేదా షాప్ నుంచి తెచ్చుకున్న పిండి అయినా కానీ తీసుకొని బాగా ఇలా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కనీసం పది నుంచి పన్నెండు నిమిషాల పాటు అయినా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పిండి అనేది ఇలా బాగా ఫ్రై అయ్యాక దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు చల్లారాక క్లీన్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలను వేసుకోవాలి. అందులోకి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలను కూడా వేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని మనం ముందుగా రెడీ చేసుకున్న రాగి పిండిలోకి పల్లి పొడిని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చిటికడంత వరకు ఉప్పును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై ఇంకో గిన్నెను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వరకు నీళ్ళను తీసుకొని బెల్లం అంతా బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుతూ లేత తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ రాగి లడ్డూలను చేయడానికి పాకం అనేది ముద్ద పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా కాస్త తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బెల్లపు సిరప్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండిలోకి వేసుకుందాం. ఈ సిరప్ అంతా బాగా కలిసే వరకు స్పూన్తో బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ రాగి లడ్డులోకి మనం పల్లీలు వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. మనం లడ్డూలు చేసుకోవడానికి పిండి అనేది బాగా చల్లారిపోకుండా కాస్త వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చల్లారిపోతే లడ్డూలు చేయడం అనేది కొంచెం కష్టమవుతుంది కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే మీకు నచ్చిన సైజులో లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు లడ్డూలు చేసేటప్పుడు లడ్డు అనేది సరిగ్గా రాకపోతే కాస్త నెయ్యిని వేడి చేసి ఇందులో వేసుకొని లడ్డూలాగా చేసుకోవచ్చు. ఇలాగే మిశ్రమాన్ని అంతా చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. ఈ రాగి లడ్డూలు అనేవి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మీకు ఇలా పాకం పట్టి లడ్డూలు చేయడం అనేది కొంచెం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లోనే కొంచెం రాగి పిండిని ఒక ఒక ముప్పావు కప్పు బెల్లంను వేసుకొని మిక్సీ పట్టుకొని కూడా లడ్డూలను చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.